హలో నమస్తే, నేను journalist YNR. Bharatiya Janata Party Telugu Desam party పొత్తు పెట్టుకోబోతున్నాయంటూ వార్తలు నిన్నటి నుంచి హల్చల్ చేస్తున్నాయి. భారతీయ జనతా పార్టీ కూడా janasena tdp కూటమిలో చేరబోతుంది అంటూ వార్తలు వస్తున్నాయి. ఈ వార్తల్ని భారతీయ జనతా పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు ఎవరూ కూడా ఖండించలేదు. భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్తే ఎలా ఉంటుంది అనే అంశం పైన రాష్ట్ర నాయకుల నుంచి అభిప్రాయ సేకరణ చేసింది లాంటి సమాచారం అందుతోంది. కొంతమంది నాయకులు భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్తే బెటర్ అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్లు కూడా సమాచారం అందుతోంది. ఈ నేపథ్యంలోనే కొంతమంది భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకులు వచ్చి tdp అధినేతతో సమావేశం కూడా అయ్యారనేది సమాచారం. ఈ నేపథ్యంలోనే నిన్నటి నుంచి చాలా విస్తృతంగా పొత్తుకు సంబంధించిన వార్తలు వస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ కూడా చాలా కాలంగా భారతీయ జనతా పార్టీతో కలిసి ఎన్నికలకు వెళ్లాలనే ఆలోచనలో ఉంది. భారతీయ జనతా పార్టీ మద్దతు ఉంటే జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడం ఈజీ అవుతుంది అనే ఆలోచన తెలుగుదేశం పార్టీ కూడా చేస్తూ వస్తుంది. రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర తెలుగుదేశం పార్టీతో పొత్తును ప్రకటించిన janasena అధినేత pawan kalyan సైతం అదే మాట చెప్పారు. భారతీయ జనతా పార్టీ కూడా తమతో కలిసి రావాల్సిన అవసరం ఉంది అంటూ చెప్పారు. భారతీయ జనతా పార్టీ కలిసి వచ్చేలా తాను ప్రయత్నం చేస్తాను అని చెప్పారు. రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను కేంద్ర పెద్దల దృష్టికి తీసుకెళ్లి భారతీయ జనతా పార్టీ కూడా tdp janasena తో కలిసి వచ్చేలా చేస్తాననే విషయాన్ని pawan kalyan చెప్పారు. సో pawan kalyan ఢిల్లీకి వెళ్ళలేదు, వాళ్ళతో మాట్లాడలేదు. కానీ pawan kalyan కూడా నెక్స్ట్ వీక్ ఢిల్లీకి పిలుపు వస్తుంది, ఆయన ఢిల్లీ వెళ్ళబోతున్నారు లాంటి ప్రచారం కూడా జరిగింది. సో మొత్తంగా మూడు పార్టీలు కలిసి 2014 కాంబినేషన్ని మళ్ళీ రిపీట్ చేయబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. అటువంటి పొలిటికల్ ఇంప్రెషన్ కనపడుతోంది. అయితే అనూహ్యంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన సీనియర్ నేత, భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ ఉపాధ్యక్షుడు VishnuVardan Reddy కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. VishnuVardan Reddy చేస్తున్న సంచలన వ్యాఖ్యలు ఏంటి అంటే, ఈ పొత్తు వార్తల వెనక కుట్ర ఉంది అని. ఈ పొత్తు వార్తలు భారతీయ జనతా పార్టీకి సంబంధం లేని వార్తలు అనేది ఆయన అభిప్రాయం. భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో పొత్తు పెట్టుకోవాల్సి వస్తే 4 ఎంపీ సీట్లకు, 10, 12 అసెంబ్లీ సీట్లకు ఎందుకు పరిమితం అవుతుంది? 4 లోక్సభ, 12 అసెంబ్లీ సీట్లు అంటూ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారం వెనక కుట్ర దాగి ఉంది అనేది VishnuVardan Reddy చెప్తున్న మాట. మేము పొత్తు పెట్టుకోవాల్సి వస్తే, మేము కలిసి పనిచేయాల్సి వస్తే, మేము తెలుగుదేశం పార్టీకి కలిసి పనిచేయాలన్నా, మేము ఇంకే పార్టీతో కలిసి పనిచేయాలన్నా కనీసం 12 పార్లమెంట్ స్థానాలు, కనీసం 12 పార్లమెంట్ స్థానాలు, 75 అసెంబ్లీ స్థానాలు, 75 అసెంబ్లీ స్థానాలు, 12 లోక్సభ స్థానాలకు ఒప్పుకున్న పార్టీతోటే మా పొత్తు ఉంటుంది. అలా ఒప్పుకోని పక్షంలో మేము ఏ పార్టీతో కూడా పొత్తు పెట్టుకునే పరిస్థితి ఉండదు అనే విషయాన్ని VishnuVardan Reddy చెప్తున్నారు. సో 4 లోక్సభ, 12 అసెంబ్లీ అంటూ జరుగుతున్న ప్రచారం తమ పార్టీపై జరుగుతున్న దాడిగా VishnuVardan Reddy చెప్తున్నారు. VishnuVardan Reddy కేంద్ర నాయకత్వానికి దగ్గరగా ఉండే వ్యక్తిగా పేరుంది. ఆయన నెహ్రూ యువకేంద్ర జాతీయ ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. ప్రస్తుతం పార్టీ రాష్ట్ర శాఖలో ఉపాధ్యక్షుడిగా ఉన్నారు. అటువంటి VishnuVardan Reddy ఈ వ్యాఖ్యలు ఎందుకు చేశారు అనేది ఇప్పుడు చర్చ. పొత్తుకు సంబంధించి వార్తలు, పొత్తుకు సంబంధించి ఆల్మోస్ట్ ఫైనలైజ్ అయింది అనుకుంటున్న తరుణంలో VishnuVardan Reddy అటువంటిది ఏమీ లేదు, ఇది దుష్ప్రచారం అంటూ మాట్లాడడం ఆ పొత్తును కాంక్షిస్తున్న వాళ్లకు ఆశ్చర్యాన్ని గురి చేస్తుంది, వాళ్ళందరికీ కూడా ఒక ఆందోళన కలిగిస్తోంది. పొత్తు ఉండదా, పొత్తు లేదా, ఇవంతా ప్రచారమైన డైలమాలో వాళ్ళు కూడా పడిపోయారు. VishnuVardan Reddy చెప్తున్న దాని ప్రకారం VishnuVardan Reddy మాట్లాడుతున్న మాటలను కూడా ఓ సైకలాజికల్ గేమ్గానే చూడాల్సిన అవసరం ఉంటుంది. 12 లోక్సభ స్థానాలు భారతీయ జనతా పార్టీ స్ట్రెంగ్త్ ఏంటి ఆంధ్రప్రదేశ్లో? భారతీయ జనతా పార్టీకి గడిచిన ఎన్నికల్లో 1% ఓట్లు కూడా రాలేదు. 1% ఓటు కూడా లేని ఒక పార్టీ 12 లోక్సభ స్థానాలు, మొత్తం 25 లోక్సభ స్థానాలు ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 12 లోక్సభ స్థానాలని, 75 అసెంబ్లీ స్థానాలని అడగటం అంటే భారతీయ జనతా పార్టీ పొత్తును కోరుకోవట్లేదు అనే ఇంప్రెషన్ జనరల్గా ఎవరికైనా కలుగుతుంది. ఇప్పటికే tdp జనసేనతో కలిసి ఉంది. జనసేనకి ఇచ్చే సీట్లపైనే ఆ పార్టీలో రకరకాల చర్చలు, గందరగోళాలు ఉన్నాయి. జనసేనకు 40 సీట్లు ఇవ్వద్దు, 30 సీట్లు ఇవ్వద్దు, 15-20 సీట్లకే పరిమితం చేయండి అంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. janasena మాత్రం ఎట్టి పరిస్థితుల్లో 40 సీట్లకు తక్కువ మేము తీసుకునే పరిస్థితి లేదు అని తెలుగుదేశం పార్టీకి అల్టిమేటం ఇచ్చినట్లుగా వార్తలు వస్తున్నాయి. సో తెలుగుదేశం పార్టీ జనసేనకు 40 సీట్లు ఇచ్చి భారతీయ జనతా పార్టీకి 70 సీట్లు ఇస్తే తెలుగుదేశం పార్టీ పోటీ చేసే సీట్లు ఎన్ని? సో భారతీయ జనతా పార్టీకి ఎట్టి పరిస్థితిలో తెలుగుదేశం 60-70 సీట్లు ఇచ్చే పరిస్థితి ఉండదు కాబట్టి, 11, 12 లోక్సభ సీట్లు ఇచ్చే పరిస్థితి ఉండదు కాబట్టి పొత్తు ఉండదు అనేది చెప్పటం VishnuVardan Reddy ఉద్దేశంగా కనపడుతోంది. సో మమ్మల్ని, మా పార్టీ బలాన్ని మమ్మల్ని చాలా తక్కువ చేసే చూపించే ప్రయత్నం చేయడం ద్వారా భారతీయ జనతా పార్టీని చిన్న పార్టీగా చూపించే కుట్ర కొన్ని సెక్షన్ ఆఫ్ మీడియా చేస్తుంది అనేది ఆయన అభిప్రాయం. సో VishnuVardan Reddy వ్యాఖ్యలు కేవలం ఆయన వ్యక్తిగత వ్యాఖ్యలుగా చూడాల్సిన అవసరం లేదు. ఈ వ్యాఖ్యలు చేస్తున్న సందర్భంగా VishnuVardan Reddy చెప్పిన మాట కూడా, నేను భారతీయ జనతా పార్టీలో 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న కార్యకర్తగా, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా నేను చెప్తున్నాను, మా క్లైమ్ ఇది 75 అసెంబ్లీ 12 లోక్సభ. దీనికి ఎవరు ఒప్పుకున్నా పొత్తుకు సిద్ధం. మేము పొత్తుకు సంబంధించి ఎవరితో చర్చలు జరిపితే కూడా ఈ నెంబర్ నుంచే స్టార్ట్ అవుతుంది. ఆ నెంబర్కి ఎవరైనా ఒప్పుకుంటే మాత్రమే పొత్తు ఉంటుంది అనే విషయాన్ని అఫీషియల్గా భారతీయ జనతా పార్టీ నాయకుడిగా ఆయన మాట్లాడారు. పొత్తు వార్తలు వస్తున్న నేపథ్యంలో పొత్తు ఉంటుంది లేదు అని ఇంకెవరు మాట్లాడలేదు. వచ్చిన ఒకే ఒక్క వాయిస్, వచ్చిన ఒకే ఒక్క అఫీషియల్ వాయిస్ విష్ణువర్ధన్ రెడ్డిది. కాబట్టి పొత్తుకు సంబంధించిన వార్తలు నిజం కాదా? పొత్తుకు సంబంధించిన వార్తల ప్రచారం ఎవరి కుట్ర? ఆ కుట్ర వెనక ఎవరున్నారు? ఎవరు కుట్ర చేశారని VishnuVardan Reddy అనుకుంటున్నారు అనేది ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్న చర్చ.